తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతి శరత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. జ్యోతి గారు నమస్తే అండి.
నమస్తే.
వినాయక చవితి వచ్చేసింది. అంటే సాధారణంగా చెబుతూ ఉంటారు పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైనటువంటి పండుగ ఇది వినాయక చవితి అని అంటే. వినాయకుడి రూపమే చాలా విశేషంగా ఉంటుంది. అందరికీ తెలిసినట్టుగా గణపతి కేవలం ఒక్కలే కాదు, ఎన్నో రూపాలు ఉంటాయి ఆయనకని అంటారు. అందులో భాగంగా వరసిద్ధి వినాయక స్వామి అంటారు. మరి వరసిద్ధి వినాయకుడు అంటే ఎవరు? ఆయన రూపం అంటే ఈ అవతారానికి లేకుంటే ఈ వరసిద్ధి వినాయకుడిగా పూజించడానికి కారణాలు ఏంటి? ఎప్పటి నుంచి పూజిస్తున్నారు ఆ స్వామిని? ఆ స్వామి రూప విశిష్టత తెలియజేస్తారా?
వరసిద్ధి వినాయకుడు అన్న వెంటనే రెండు పదాలు, వరము, సిద్ధి, ఈ రెండు ముందుగా మనకి వినిపిస్తూ ఉంటాయి. లేకపోతే మనం ఆ పదాల గురించి ఆలోచన చేద్దాం. వరము అనేటప్పటికీ మనం వరాలు కోరుకుంటూ ఉంటాం భగవంతుణ్ణి.
అవును,
భగవంతుడు కొన్ని తీరుస్తాడు, మనకి ఏవి అవసరమో కొన్ని తీర్చడు. అది మన కర్మ ఫలితాలు బట్టి కూడా ఉంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సిద్ధి అనే పదం. ఈ సిద్ధి అన్నది ఎప్పుడైతే మనం పొందుతామో అప్పుడు అమ్మయ్య అనుకుంటాం అనమాట. అంటే చాలా తేలిగ్గా అర్థం కావాలి అంటే అంటే ఎప్పుడైనా ఏదైనా పని, అది మన ఉద్యోగంలో కావచ్చు, చదువులో కావచ్చు, ఇంట్లో వంట కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఏ పని గురించి అయినా ఆలోచిస్తే అది జయప్రదంగా అయిపోయింది అంటే, ఒక వివాహము, శుభకార్యం ఏదైనా, అప్పుడు అమ్మయ్య అనే ఒక ప్రశాంతత వస్తుంది, పూర్తయిపోయింది.
పూర్తయింది సక్సెస్ఫుల్గా.
అది సిద్ధి కలగడం అంటే. కాబట్టి సిద్ధి అంటే ఎక్కడో ఏదో చాలా పెద్ద పదము, మనకి అందుబాటులో లేనిది అని అనుకుండా ఇలా అనుకుంటే సరిపోతుంది. ఏ పనైనా, అలాగని చెడ్డ పనులు కాదు, మంచి పనులు, మనకి అవసరమైన పనులు, అవి పూర్తయిపోతే హమ్మయ్య సిద్ధి అని అనుకుంటాం.
ఓకే.
ఆ హమ్మయ్య అన్నప్పుడు ఒక ప్రశాంతత వస్తుంది మనసుకి, అనుకున్న కార్యం అయిపోయింది అని. ఇది సిద్ధి పదాన్ని కొంచెం అలా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే కోరికలు అన్నవి చాలా పుడుతూ ఉంటాయి. ఆ మనసు ఏంటంటే అడుగుతూనే ఉంటుంది, మనం భగవంతుడిని అడుగుతూనే ఉంటాం. ఈ క్రమంలో జీవితం అంతా అయిపోతూ ఉంటుంది, పొందుతూ ఉంటాం, మళ్ళీ అడుగుతూ ఉంటాం. కానీ మనిషి అన్నవాడు మూడు రకాలుగా ఎప్పుడూ కోరికలు కోరుకుంటూ ఉంటాడట. మూడు రకాలు ఎలాగా అంటే, ఒకటి శరీరానికి సంబంధించి, అంటే శరీరం సుఖపడాలి, నేను అంత దూరం నడవలేను కాబట్టి నాకు ఒక వాహనం కావాలి, ఇంతసేపు కూర్చుని ఉండలేను, కాసేపు విశ్రాంతి తీసుకోవాలి, పడుకోవాలి, బాగా వేడిగా ఉంది ఏసీ కావాలి, ఇలా శరీర సుఖం కోసం ఇది ఎప్పుడూ మొట్టమొదటి స్థానంలో ఉంటుంది.
అవును,
అంటే మన కోరికలు ఎప్పుడూ కూడా అప్పటికప్పుడు నేను హాయిగా ఉండాలి, నా శరీరం హాయిగా సుఖంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం. రెండవది మనసుకి హాయిగా ఉంటే చాలు, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడటం, నాకు ఇది ఇష్టం, నా మనసుకి ఇది ఇష్టం కాబట్టి నేను ఈ పదార్థం తింటాను, వాళ్ళ దగ్గరికి వెళతాను, లేదా ఆ స్థలానికి వెళతాను, ఇలాంటి కోరికలు మనసు గురించి పుడతాయి, శరీరానికి సంబంధించి కాదు.
ఇక చివరిది మూడో స్థాయిలో ఉంటుంది. అది మూడో స్థాయికి ఎందుకు వెళ్ళిపోయిందంటే అలా మనం ఎక్కువగా ఆలోచించమంట. అదేంటి అంటే ఈ చిత్తము అంటే లోపల ఉన్న మనస్సు, ఇంకా చెప్పాలి అంటే లోపల ఉన్న జీవుడు, అంటే ఒక ఆత్మ ఉంటుంది కదా, అది శాశ్వతం. అది పాపం తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడంటే మనం ఇలా ఉన్నాం, నేను ఈ రూపంలో, మీరు ఈ రూపంలో, మళ్ళా జన్మలో ఏ రూపంలో ఉంటామో తెలియదు, మనిషిగా ఉంటామో లేదో తెలియదు. అటువంటి సమయంలో ఈ ఆత్మ, ఈ జీవుడు, దీని గురించి ఏమైనా కోరికలు కోరుతున్నామా? లేదు. ఎప్పుడు కూడా ప్రథమంగా మన శరీరం కోసం, తర్వాత మనసు కోసం, ఆత్మ కోసం మనం కోరుకోవడం లేదు. కానీ తెలుసో తెలియకో మనం చేసే ప్రతి పూజలో చివరికి మంత్రపుష్పం ఏదైతే ఉంటుందో అక్కడ ప్రచోదయాత్ ప్రచోదయాత్ అన్నట్టుగా అడుగుతూ ఉంటామట. అంటే బుద్ధి ఏదైతే ఉందో అది వికసింపచేసి మేము జ్ఞానం వైపు అడుగులు వేసేటట్టు చూడు అని. ఒక్కొక్కసారి మనకి అర్థం తెలుసు, ఒక్కొక్కసారి తెలియదు. కానీ ప్రతి పూజలో చివరికి మంత్రపుష్పం యొక్క పరమార్థం అది, బుద్ధి ప్రచోదనం కావాలి అని. ఎప్పుడైతే మనసు హాయిగా ఉండాలి, లేకపోతే శరీర సుఖం కోసం అని కాకుండా ఆత్మ సుఖపడాలి, తర్వాత ఈ జీవుడు ప్రయాణం చేస్తే ఉత్తమ లోకాలకి వెళ్ళాలి, లేదు పాపము పుణ్యము శూన్యమైపోయి మళ్ళా జన్మ అన్నది లేకుండా మోక్షం పొందాలి. ఇటువంటి కోరికలు కోరాలి అంటే బుద్ధి ఉండాలట, అంతే కదా.
ఓ <laughs> నిజమే.
ఆ బుద్ధి లేకపోతే తాత్కాలికంగా ఏవైతే కనిపిస్తూ ఉంటాయో, ఏదైతే మెరిసిపోతుంటుందో దానివైపు ఆకర్షణ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ ప్రథమ స్థాయి, రెండో స్థాయి అక్కడే ఉంటాం, మూడో స్థాయికి రాం, అలా జీవితం అయిపోతుంది. కానీ ఎన్నో కోట్ల జన్మలు ఎత్తాం, మనిషిగా వచ్చినందుకు సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఇలా ఆత్మ గురించి అడగగలగాలి అంటే మన కర్మలు ఎలా ఉండాలి, వేదం ప్రమాణం కాబట్టి వేదం ఏం చెప్పిందో చెయ్యగలగాలి. అలా చెయ్యాలి అంటే ఆత్మ గురించి ఆలోచిస్తాం కదా, పుణ్యం చేసుకోవాలి, మంచి పనులు చేయాలి, ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క కర్మ ఫలితం లెక్కలు కడుతూ ఉంటుంది కాలం. మరి ఆ తర్వాత జీవుడు ఏమైపోతాడు అనే ఒక బాధ బెంగ ఉన్నప్పుడు జీవుడు గురించి కూడా అడుగుతూ ఉంటాం. దీనికోసం కావాల్సింది బుద్ధి. ఎప్పుడైతే ఆ బుద్ధి వస్తుందో ఆత్మ అంటే జీవుడికి సంరక్షణ కలిగి మనిషిగా పుట్టినందుకు తరించిపోతాం. అది సిద్ధి అనుకోవాలి. కాబట్టి సిద్ధికి ముందు బుద్ధి ఉంటుంది. ఆ బుద్ధి వికసనమైతే అన్నిట్లోనూ సిద్ధి పొందుతాం. ఏ పని చేసినా విజయాన్ని పొందాలన్నా బుద్ధితో చెయ్యాలి పని. అటువంటి బుద్ధిని, సిద్ధిని వినాయకుడు చాలా చక్కగా తొందరగా మనకిస్తాడు. కాబట్టి ఆయనకి భార్యలు అంటే ఏదో వివాహం అయింది అన్నట్టుగా కాదు, ఎప్పుడూ సిద్ధి బుద్ధి ఆయనతో ఉంటారు అనేటట్టుగా. కాబట్టి సిద్ధి పొందాలంటే బుద్ధి కావాలి. ఆ బుద్ధి అన్నది ఎంత అవసరమో అన్నది ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రశ్న వేసుకోవాలి. ఇంకొక మాట చెప్తారు, మన దేహము ఒక రథంతో పోల్చుకున్నట్లయితే ఈ దేహం అన్నది నడుస్తూ ఉంటుంది. దీనికి గుర్రాలు ఇంద్రియాలు అంటారు.
అంటే ఇంద్రియాల ద్వారానే మనం నడుస్తూ ఉంటాం. అయితే పగ్గాలు అంటే ఆ కళ్ళాలు అని అంటారు కదా, అవి కూడా ఉండాలి. ఎందుకు అంటే అవి రథసారథి పట్టుకుంటాడు, అలాగే గుర్రానికి కూడా కట్టి ఉంటాయి. రథసారథి కూడా ఉండాలి. కేవలం పగ్గాలుంటే గుర్రాలుంటే బండి నడవదు. ఈ రథసారథి మళ్ళీ బుద్ధి అని అంటారు. ఎంత చక్కగా పోలుస్తారంటే, ఏ బుద్ధి అయితే మనకి జీవితాంతం అవసరమో, ఇంకా చెప్పాలి అంటే ప్రతి క్షణం అవసరమో తరించిపోవడానికి, కేవలం మనకి వచ్చే కోరికలు తీర్చుకోవడానికి కాదు బుద్ధి, మనం తరించిపోవడానికి ఆ బుద్ధి. కాబట్టి ఈ ఇంద్రియాలు అవి నడుస్తూనే ఉంటాయి. కళ్ళు ఏదోటి చూస్తూ ఉంటుంది, అది మనసు దాకా వెళ్ళిపోతే అడుగుతూ ఉంటుంది, ఏదేదో వింటూ ఉంటాం, అటువైపు ఆకర్షితులం అయిపోతూ ఉంటాం. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలంటే ఆ కళ్ళం లేకపోతే ఆ పగ్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనసు అని అంటారు. ఎందుకంటే మన మనసు చెప్తూ ఉంటుంది, చూడు చూడు అంటేనే నేను అటు చూస్తాను, వద్దు ఇటు చూడంటే ఇటు చూస్తాను, వినొద్దు అనుకుంటే సరే నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండొద్దు అన్న మనసు చెప్తుంది వెళ్ళిపోతాను.
అవును,
కాబట్టి ఈ మనసు, కానీ ఇలా మనసుకి నచ్చినట్టుగా ఇంద్రియాలు ఇలా పని చేసుకుంటూ పోతే ఆ బండి ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఎక్కడికైనా వెళ్ళిపోతుంది. కానీ లక్ష్యం వైపు వెళుతుందా? తెలియదు.
వెళ్ళదు కదా,
అందుకని ఒక రథసారథి ఉండాలి. ఆ సారథి ఈ పగ్గాలను పట్టుకుని దానికి ఆ గుర్రాలు సంబంధం ఉంటుంది, అలాగే ఆ పగ్గాలకి ఈ రథసారథితో సంబంధం ఉంటుంది. అప్పుడు నియంత్రించినప్పుడు చక్కగా మన బండి అంటే ఈ శరీరము ఆ రథము సరైన మార్గంలో లక్ష్యం వైపు వెళుతుంది.
సరైన మార్గంలో వెళ్తుంది,
ఇప్పుడు రథసారథి అంటే బుద్ధి, రథసారథి అంటే మనం కాదు, మనం రథం. కాబట్టి బుద్ధి ఉంటే అప్పుడు ఇంద్రియ నిగ్రహం చేసుకోవడం అలవాటు అవుతుంది. మనసు సరైన మార్గంలోకి అది ఆలోచన చేసే విధంగా మన మనసు ఆలోచించాలి, ఇది అర్థమవుతుంది. వీటన్నిటికీ ప్రధానం బుద్ధి. అటువంటి బుద్ధి అన్నది కేవలం వినాయకుడు అంటే ప్రతి భగవత్ స్వరూపం మనకి బుద్ధినే ఇస్తుంది. కానీ వినాయక స్వరూపం చాలా తొందరగా శీఘ్రంగా బుద్ధిని ఇచ్చి అన్నీ సిద్ధింపజేస్తాడు. కాబట్టి వరసిద్ధి వినాయకుడు అంటే స్వామి మాకు మంచి బుద్ధిని ఇవ్వు అని కోరుకోగలగాలి.
ప్రసాదించు. మరి ఈ వినాయక చవితికి ఆయనకి ఎలా పూజ చేసుకోవాలంటారు?
అంటే పూజా పద్ధతులు సాధారణంగా ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా ఉంటూ ఉంటాయి. కాకపోతే ముఖ్యంగా వరసిద్ధి వినాయకుడు అన్న వెంటనే కేవలం బాహ్యంగా కనిపించే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆకర్షణలు ఏవైతే ఉంటాయో వాటికి లొంగిపోకుండా మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అని అంటారు, అందులో ఎంత పుణ్యం చేశామో మనం మనుషులుగా వచ్చాము. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. బుద్ధి అట భగవంతుడు అందరికీ పెట్టి ఇస్తాడట. బుద్ధి లేదా అని అడుగుతూ ఉంటాం కదా ఒక్కొక్కసారి ఎవరైనా ప్రవర్తిస్తుంటే, బుద్ధి ఉంటుందట, కాకపోతే ప్రచోదయాతని అంట, అంటే దాన్ని ప్రచోదనం చేసుకోవాలి, అది మనలో ఉంటుంది.
అవును,
కాకపోతే భగవంతుని యొక్క సహాయం కోరినప్పుడు మనలో ఉన్న దోషాలు చెప్తే, స్వామి మరి సిద్ధి కలగాలి అంటే నాకు బుద్ధి కావాలి. అన్నీ నాకు తెలుసు అనే గర్వం ఉన్నప్పుడు వినాయకుడు కూడా ఏం చెయ్యలేడు. కాబట్టి వరసిద్ధి వినాయక స్వరూపాన్ని చూసిన వెంటనే తండ్రి మాకు బుద్ధి ఇవ్వు. ఈ బుద్ధి మా వాక్కులో, మా చర్యలో, మా కర్మలో, మా ఆలోచన విధానంలో, అన్నిటికన్నా ముఖ్యం మొదట్లో మనం చెప్పుకున్నట్టుగా మనం అడిగే కోరికలలో ఏ కోరిక పాడు చేసేస్తుంది, ఏ కోరిక పతనం అయిపోతాం దానివల్ల, ఈ ఆలోచన అంతా బుద్ధి వల్ల. కాబట్టి బుద్ధి అంటే కేవలం చదువుకుంటున్న పిల్లలకి మాత్రమే కాదు, జీవుడి ప్రయాణంలో చిట్ట చివరి ఊపిరి వరకు బుద్ధి అవసరం. అటువంటి బుద్ధిని ఇచ్చి మాకు సిద్ధి కలిగేటట్టుగా అమ్మయ్య అని మన జీవుడు అనుకోవాలన్నమాట. చివరికి ప్రశాంతంగా హాయిగా ఉండగలగాలి, అప్పుడు సిద్ధి పొందినట్టు. అప్పుడు ఈ శరీరానికి వచ్చిన తర్వాత మనం తరించిపోయాం, హాయిగా మనము అంటే దీన్ని సద్వినియోగం చేసుకున్నాం. కాబట్టి ఆ బుద్ధిని ఇచ్చి మాకు సిద్ధి కలిగేటట్టు చూడు స్వామి అని అడగగలిగితే, చిన్న చిన్న కోరికలు కాకుండా, ఇల్లు కావాలి, నెక్లెస్లు కావాలని కాకుండా, ఆ సిద్ధి చాలా అవసరం.
అది ఉంటే అన్నీ సాధించినట్లే. అలా వరసిద్ధి వినాయకుడిని వేడుకోవాలంటారు. చక్కగా వివరించారు, ధన్యవాదాలండి.